విద్యుత్ సర్దుబాటు పద్ధతిని రద్దు చేయాలని సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. 7,200 కోట్ల రూపాయల విద్యుత్ సర్దుబాటు ఛార్జీల భారం మోపడానికి రంగం సిద్ధం చేసిందన్నారు. 2022-23 సంవత్సరానికి సంబంధించి వినియోగించిన విద్యుత్పై అదనపు సర్దుబాటు ఛార్జీలపై బహిరంగ ప్రకటన విడుదల చేసిన విద్యుత్ నియంత్రణ మండలిని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత మాట తప్పారన్నారు. 100 రోజుల పరిపాలన అద్భుతంగా ఉందని ఎన్డీఏ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారన్నారు.
23 సంవత్సరంలో వాడుకున్న దానికి ఆ రోజు బిల్లులు కట్టేశారు. కట్టిన బిల్లులు చాలా లేదు, అదనంగా ఈరోజు సుమారుగా యూనిట్కి 45 పైసల నుండి 3 రూపాయల 27 పైసల వరకు మళ్ళీ అదనంగా కట్టించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కరెంటు బిల్లుల్లో 3 రకాల సర్దుబాటు ఛార్జీలు ఇప్పుడు కడుతున్నాం. ఆ సర్దుబాటు ఛార్జీల విధానమే రద్దు చేయాలని ప్రజలందరూ కోరుతూ ఉంటే మేము భారం వేయమని చెప్పి మళ్ళీ 100 రోజులు తిరక్కముందే ఈ గవర్నమెంట్ కూడా విద్యుత్ నియంత్రణ మండలి ద్వారా గతంలో వాడుకున్న దానికి వసూలు చేయటం అనేటువంటిది ఆ ప్రతిపాదనలు పెట్టడం ఇది పూర్తిగా మాట తప్పడం తప్ప ఇంకొకటి కాదు. అంతేకాదు, గతం ఇప్పటికే విద్యుత్ భారం చాలా ఎక్కువ ఉంది. ఉన్న భారాలు తగ్గించాలి. తగ్గించకపోగా అదనంగా వేయటం అంటే అసలు ఈ విధానం ఏంటి? 2 ఏళ్ల క్రితం వాడుకున్న కరెంటుకి ఇవాళ మళ్ళీ కట్టిన బిల్లు దానికి మళ్ళీ అదనంగా కట్టమనే ఈ పద్ధతే రద్దు చేయాలి. అది ట్రూ అప్ ఛార్జీలా, దానికి సర్దుబాటు ఛార్జీలా, దానికి FPPCA అని ఒక ఇంధనపు సర్దుబాటు ఛార్జీ అని ఇంకో పేరు పెట్టారు. పేరు ఏదైనా ఒకటే, జనం దగ్గర నుంచి గుంజుకోవటమే. ఇప్పటికే ప్రతి నెల మన కరెంటు బిల్లుతో పాటు కడుతున్నాం. ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వం ఈ ప్రతిపాదనని తొక్కిపట్టి ఉంచింది. ఇప్పుడు ఎన్నికలు ముగియగానే తెలుగుదేశం బయటికి తీసుకొచ్చింది. గతంలో వైసీపీ ప్రభుత్వం 2014-19లో తెలుగుదేశం తొక్కిపట్టిందని వాళ్ళు జనం మీద 3 రకాల సర్దుబాటు ఛార్జీలు వేశారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఈ సర్దుబాటు ఛార్జీల విధానాన్ని ప్రతి నెలా వసూలు చేయమని వాళ్ళు ఆదేశం ఇస్తున్నారు. ఇక్కడ కూటమిగా ఉన్న ప్రభుత్వం ఇటువంటి భారాల్ని ఈరోజు మోపుతా ఉన్నారు. కాబట్టి ఇది దాదాపుగా రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది వినియోగదారుల మీద ఈ విద్యుత్ బాధుడు, ఉన్న బాధుడికి తోడు అదనపు బాధుడు కూడా ఈ రోజున ప్రారంభం కాబోతోంది. దీన్ని పూర్తిగా ఉపసంహరించాలని సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మాట తప్పడం తప్ప ఇంకోటి కాదు. ఇది పేరుని మాకేమీ సంబంధం లేదనొచ్చు. విద్యుత్ నియంత్రణ మండలి ద్వారా.